వారి యొక్క వర్ధంతి కార్యక్రమం నిర్వహించిన సోదరులారా, ఇట్లా కార్యక్రమం పాల్గొన్నటువంటి మిత్రులందరికీ అభినందనలు చేసుకుంటూ, బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అంటారా, బీహార్లో పుట్టిన జ్ఞాని అంటారా? బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అంటారా, బీహార్లో పుట్టిన జ్ఞాని అంటారా? బీద బిక్కి జనులకు గొంతు అంటారా? బీద బిక్కి జనులకు గొంతు అంటారా? యాదవ జమీందారు ఇతడంటారా? బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అంటారా, బీహారులో పుట్టిన జ్ఞాని అంటారా? బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అంటారా, బీహారులో పుట్టిన జ్ఞాని అంటారా? బలహీన వర్గాలకు బాసటంటారా? వెనకబడ్డ కులాలకు చేదోడు వాదోడు, ఎంపీ ఎమ్మెల్యే అయ్యిండురా, ఎంపీ ఎమ్మెల్యే అయ్యిండురా, బీహారు రాష్ట్ర ముఖ్యమంత్రిరా బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అంటారా, బీహారులో పుట్టిన జ్ఞాని అంటారా? బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అంటారా, బీహారులో పుట్టిన జ్ఞాని అంటారా? బీహారులో పుట్టిన జ్ఞాని అంటారా? జోహార్ బిపి మండల్కు, జోహార్ బిపి మండల్కు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై భారత్, జై హింద్. ఇట్టి కార్యక్రమం ఉద్దేశించి సోదరుడు గంగన్న ఒక్క నిమిషం మాట్లాడడం కోరుతున్నాను.
రేపు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరగనికి అందరూ సహకరించాలని. ఇప్పుడు పోస్టర్ రిలీజ్ ఉంటుంది. ఉత్సవాల కమిటీ చైర్మన్ గంధం గట్టయ్య గారు, వైస్ చైర్మన్ భోజరాజు గారు, ఎంఈఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు గద్వాల కృష్ణ గారు, మరి మిగతా పెద్దలందరికీ, బండలయ్య గారు, టీచర్స్, ఎవరి పేరు చెప్పినా ఎవరి పేరు.